హలో అండి, welcome back to Ammurajya Telugu story వరల్డ్కు స్వాగతం. ఈరోజు కథ నాన్నకు అమ్మనై. కథ రాసిన వారు రోహిణి భైరవజోసులు. కథలోకి వెళ్ళిపోదామా? హలో మంజు అంటూ తల్లి మీనాక్షమ్మ దగ్గర నుండి ఫోన్. ఎలా ఉన్నారమ్మా, నాన్న ఎలా ఉన్నారు అడిగింది మంజూష. నాన్న గురించేనమ్మా నా దిగులంతా, ఏంటో ఈ మధ్య మతిమరుపు ఎక్కువైంది నిట్టూర్చింది మీనాక్షమ్మ. అమ్మా, ఈ వయసులో అది మామూలేనే, నువ్వు ఊరికే కంగారు పడకు నవ్వింది మంజు. అలా కాదు మంజు, నువ్వొక్కసారి రాకూడదు, అసలు విషయం ఏంటో తెలుస్తుంది కాస్త సీరియస్గా మాట్లాడుతున్నా తల్లి మాటలు తోసిపుచ్చేవిగా అనిపించలేదు. అలాగే వస్తానులే, నువ్వు కంగారు పడి అన్నయ్య వదలను కంగారు పెట్టుకు అని సముదాయించింది తల్లిని. రాఘవేంద్రరావు మీనాక్షి దంపతులకు ఇద్దరు సంతానం. కొడుకు శ్రీవత్స, కూతురు మంజూష. శ్రీవత్స భార్య త్రిపురతో హైదరాబాదులో తల్లిదండ్రులతో కలిసే ఉంటున్నాడు. అతను ఒక ప్రైవేట్ కంపెనీలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. వాళ్లకు ఐదేళ్ల పాప హర్షిని. కూతురు మంజూష సిద్ధార్థతో పెళ్ళై బెంగళూరులో ఉంటుంది. Siddhartha software engineer. Raghavendra Rao ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేసి రెండేళ్ల క్రితం రిటైర్డ్ అయ్యాడు. మంజూష ట్రైన్లో హైదరాబాద్కు బయలుదేరింది. నాన్నకేమైంది? పోయినసారి తను హైదరాబాద్ వెళ్ళినప్పుడు బాగానే ఉన్నారే మంజూష ఆలోచించసాగింది. ఆరు నెలల క్రితం అమ్మాయి కళ్ళజోడు ఎక్కడ పెట్టాను అంటూ ఒకటే వెతుకుతున్నాడు రాఘవేంద్రరావు. ఇదిగో ఇక్కడే టీపాయ్ మీద ఉంది చూడండి నానా అని తీసిచ్చింది మంజు. మీ నాన్నకు మతిమరుపు ఎక్కువైందే మంజు అంది మీనాక్షి. మీ అమ్మకు మాత్రం మతిమరుపు లేదనుకుంటున్నావా? దువ్వెన ఎక్కడ పెట్టాను, పట్టకర ఎక్కడ పెట్టాను అంటూ వెతుకుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి వంటింటిలో నుంచి ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి అవును నేను దేనికోసం వచ్చాను అని మమ్మల్ని అడుగుతూ ఉంటుంది తెలుసా అని తండ్రి అంటుంటే అందరూ పగలబడి నవ్వేశారు. మీనాక్షమ్మ మాత్రం మూతి ముడుచుకుని వంటింటిలోకి వెళ్ళిపోయింది. ఇవన్నీ తలుపుకు వచ్చి చిన్నగా నవ్వుకుంది మంజు. మంజుష రాకకు అందరూ సంతోషపడ్డారు. తల్లి చెప్పినంత సీరియస్గా ఏమీ అనిపించలేదు తండ్రిని చూస్తే. ఆ మాటే అంది తల్లితో. నీకే తెలుస్తుందిగా అన్న మీనాక్షమ్మ మాటలో ఏదో తెలియని బాధ కనబడింది మంజూషికి. సాయంత్రం త్రిపుర టీ తెచ్చి అందరికీ ఇచ్చింది. అందరూ కబుర్లు చెప్పుకుంటూ టీ తాగారు. ఆఫీస్ నుంచి వచ్చిన శ్రీవత్స టీ ఇవ్వడానికి లోపలికి వెళ్ళింది త్రిపుర. ఇదిగో మీనాక్షి, నాకు టీ ఇవ్వలేదే రాఘవేంద్రరావు భార్యను అడుగుతున్నాడు. అదేంటి నానా, ఇప్పుడే తాగావుగా, ఇదిగో నువ్వు తాగేసిన గ్లాస్ అంటూ ఖాళీ గ్లాసు చూపించింది మంజు. నేనెక్కడ తాగాను, నాకు అసలు ఇవ్వందే, ఇది మీ అమ్మ గ్లాస్. ఈ మధ్య మీ అమ్మ నాకు కాఫీలు టీవీలు ఇవ్వటం లేదమ్మా. బొత్తిగా మతిమరుపు మనిషి కంప్లైంట్ చేస్తున్న తండ్రిని కాస్త వింతగా చూసింది. పోనీలే నాన్న, ఇప్పుడే తెస్తాను అంటూ వంటింటిలోకి వెళ్ళి టీ చేసి తీసుకుని వచ్చింది మంజు. మళ్ళీ ఎందుకు తెచ్చావమ్మా, ఇప్పుడేగా మనందరం తాగాం.
నీకు కూడా మీ అమ్మలాగా మతిమరుపు వచ్చిందా ఏంటి అన్నాడు రాఘవేంద్రరావు. తల్లి తన వైపు చూసింది. చూసావా, ఇది పరిస్థితి అన్నట్టు. ఒకరోజు ఆఫీస్కు టైం అయింది అంటూ భోజనం చేసి ఆఫీస్కు వెళ్ళాడు. ఈ విషయం ఎవరూ గమనించలేదు. ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, రాఘవేంద్రరావు ఆఫీస్కి వచ్చాడని. ఇది సీరియస్గా తీసుకోవాల్సిన విషయమే అనిపించి డాక్టర్ని కలిశారు. ఈ వయసులో వచ్చే డెమెన్షియా కానీ అల్జీమర్స్ కానీ అయ్యుండొచ్చు అన్నాడు డాక్టర్. అయినా ఒక్కసారి పరీక్షలు చేద్దాం అంటూ పరీక్షలు చేసి జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఏవో కొన్ని మందులు వాడమన్నాడు. మీనాక్షమ్మ ఒకటే ఏడుపు. ఎలానే మంజు, ఇక మీ నాన్నగారు మామూలు మనిషి అవ్వరా అంటూ మంజుని పట్టుకుని ఏడ్చేసింది. అమ్మా, ఇదేమంత భయపడాల్సిన జబ్బు కాదు, వయసుతో పాటు వస్తుందంతే, మనం జాగ్రత్తగా చూసుకుంటే అదే తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పింది. ఒక వారం రోజులు ఉండి ఊరికి బయలుదేరింది మంజు. మీనాక్షమ్మ కళ్ళలో ఆగకుండా వచ్చే కన్నీళ్లను తుడిచి, అమ్మా నేను మళ్ళీ వస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది. రోజు తల్లి ఫోన్ చేసి తండ్రి విషయాలు చెప్పేది. ఒకరోజు శ్రీవత్స నుండి ఫోన్. మీనాక్షమ్మ బాత్రూంలో జారిపడిందని, తలకు గాయమైందని, కాస్త సీరియస్గా ఉందని చెప్పాడు. హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరింది. హాస్పిటల్లో తల్లిని చూసి దుఃఖం ఆగలేదు. అప్పుడే కళ్ళు తెరిచిన మీనాక్షమ్మ మంజు చేతులను పట్టుకొని, నా దిగులంతా మీ నాన్నగారి గురించేనమ్మా, నేను పోతే ఆయన్ని ఎవరు చూసుకుంటారు? పాపం మీ వదినకు అటు పాప పని, ఇటు ఇంటి పని, వీటితోనే సరిపోతుంది అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. మంజుకు కూడా కన్నీళ్లు ఉబికి ఉబికి వస్తున్నాయి. అమ్మా, ఈ పిచ్చి మాటలేంటి, నీకు బాగైపోతుందని డాక్టర్ చెప్పాడు. నువ్వు ఇంటికి వస్తావు, నాన్నను నువ్వే చూసుకుందువు గాని ఊరికే దిగులు పెట్టుకోకు అని ధైర్యం చెప్పింది. కానీ తల్లికి నిజంగా బాగవుతుందా అని ఏదో అనుమానం. ఇంటికి వచ్చి తండ్రి కోసం వెతికింది. ఆయన తన గదిలో ఒక మూలను ముడుచుకొని కూర్చున్నాడు. అమ్మా, ఎక్కడ ఉంది మంజు అని చిన్నపిల్లాడిలా అడిగాడు. అలా అడిగిన ఆయన్ను చూసి దుఃఖం పొంగుకు వచ్చింది మంజుకి. ఆ రోజు రాత్రే మీనాక్షమ్మ చనిపోయింది. మంజు తండ్రిని వదలడం లేదు. ఆవిడ శరీరం అక్కడ ఉండగానే, మంజు అమ్మను కాఫీ తెమ్మని చెప్పమ్మా, ఎంతసేపు అలా పడుకుంటుంది అంటుంటే అందరి కళ్ళల్లోనూ నీళ్లు. కర్మకాండాలన్నీ ముగిసిపోయాయి. వచ్చిన చుట్టాలంతా వెళ్ళిపోయారు. శ్రీవత్స చెల్లెలి చేతులు పట్టుకొని, మంజు ఇంకో పది రోజులు ఉండకూడదు, నాన్న కాస్త కోలుకుంటారు అని అడిగాడు. అలాగే అంది మంజు. మీనాక్షమ్మ పోవడంతో రాఘవేంద్రరావు ఆరోగ్యం ఇంకా దిగజారిపోయింది. ఒకరోజు శ్రీవత్స స్నేహితులు ఇంటికి వచ్చారు. వాళ్ళను తన స్నేహితులుగా భావించి, ఒరే సూర్యారావు, టైం అయింది, కాలేజ్కి వెళ్దాం పదా, అన్నట్టు నీ ఇంగ్లీష్ నోట్స్ ఒకసారి ఇవ్వరా, నేను రాసుకొని ఇచ్చేస్తాను అంటూ రాఘవేంద్రరావు వాళ్ళ పక్కన కూర్చొని నవ్వుతూ మాట్లాడుతున్నాడు. ఆయన్ను లోపలికి తీసుకురావడానికి తల ప్రాణం తోకకు వచ్చినట్లయింది. ఇంకొక రోజు ఎవరో తెలిసిన వాళ్ళు వస్తే మా అమ్మాయికి ఒక మంచి సంబంధం ఉంటే చెప్పండి అని వాళ్ళ దగ్గర కూర్చొని తమ వివరాలన్నీ చెప్తున్నాడు. మరొక రోజు బట్టలన్నీ సంచిలో పెట్టుకొని మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి, వాళ్ళని చూసి చాలా రోజులైంది, ఎన్ని రోజులని ఈ హాస్టల్లో ఉండటం అని బయటికి నడుస్తుంటే సర్ది చెప్పి లోపలికి తీసుకుని వచ్చారు. పది రోజులయ్యాక మంజు ఊరికి వచ్చేసింది. మంజు ఎప్పుడో అప్లై చేసిన ఉద్యోగం రావడంతో వెంటనే జాయిన్ అయింది. రోజు అన్నయ్యకు ఫోన్ చేసేది. బాగానే ఉంది అని పొడిగా సమాధానం ఇచ్చేవాడు శ్రీవత్స. తను మళ్ళీ వెళ్ళలేదని అన్నయ్యకు కోపం వచ్చినట్లుంది అనుకుంది మంజు. మూడు నెలల తర్వాత తండ్రిని చూడ్డానికి వెళ్ళింది. శ్రీవత్స త్రిపురలు హఠాత్తుగా వచ్చిన మంజును చూసి కాస్త కంగారు పడ్డారు. నాన్న ఎక్కడా అంటూ ఇల్లంతా వెతికింది. వాళ్ళు ఏమీ సమాధానం చెప్పకపోయేసరికి నిలదీసి అడిగింది. మీ నాన్నను భరించలేకపోయాం, అందుకే పిచ్చాసుపత్రిలో చేర్పించాం. ఏం చేస్తాం, ఇరవై నాలుగు గంటలు ఆయనకు కాపలా ఎవరుంటారు? ఏ రోజు ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు. ఆయనకు ఏదైనా జరగరానిది జరిగితే అందరూ మమ్మల్ని అంటారు. సమాధానం చెప్పాల్సింది మేమే కదా అని త్రిపుర గట్టిగా చెప్పింది. అది విని స్టన్నులా అయిపోయింది మంజు. పరిగెత్తుకుంటూ పిచ్చాసుపత్రికి వెళ్ళి డాక్టర్ని కలిసింది. తండ్రిని తనతో పంపించమని వేడుకుంది. ఆయన్ను డిశ్చార్జ్ చేశారు. సన్నగా పుచ్చికి పుల్లలా అయిపోయిన తండ్రిని చూసి నిర్ఘాంతపోయింది. అక్కడ వాళ్ళు చెప్పిన విషయాలు, ఆయన తిండి తినేవాడు కాదట. బాగా ఆకలి వేస్తే ఏదో రెండు ముద్దలు తిని మా అమ్మ చేసినట్టు లేదు అంటూ అన్నమంతా వదిలేసేవాడట. మంజూషాను అస్సలు గుర్తుపట్టలేదు ఆయన. ఎవరమ్మా నువ్వు అంటూ ఎగాదిగా చూశాడు. మంజుకు దుఃఖం పొంగుకు వచ్చింది. తండ్రిని తీసుకుని ఆ రోజే బెంగళూరుకి వచ్చేసింది. ఒక వారం రోజుల తర్వాత తండ్రి కొంచెం కుదుటపడ్డాడు. ఒకరోజు, అమ్మ నువ్వెవరో నువ్వెవరో కానీ మా అమ్మలాగా మంచి భోజనం పెట్టావు, దయచేసి నన్ను మా అమ్మ వాళ్ళ ఊరికి తీసుకుని వెళ్ళవు అని రాఘవేంద్రరావు కూతుర్ని బతిమలాడాడు. ఏం చెప్పాలో అర్థం కాలేదు మంజుకు. వారం రోజులైనా రాఘవేంద్రరావు తమతోనే ఉండటం చూసి సిద్ధార్థ అడిగాడు, ఇంకా ఎన్ని రోజులు ఉంటాడు మీ నాన్న? ఇక శాశ్వతంగా మనతోనే ఉంటారండి అని సమాధానమిచ్చింది. అదెలా కుదురుతుంది? ఆయన్ని చూసుకోవాల్సిన బాధ్యత కొడుకుది కదా. వెంటనే మీ అన్నయ్యను పిలిపించి ఇంటికి పంపించేసేయ్ అన్నాడు. మంజుకు బాగా కోపం వచ్చింది. విసురుగా అంది, ఆ రోజు మా నాన్న ఆస్తిలో మా అన్నయ్యకు నాకు సమాన వాటాలు వేసినప్పుడు మీరేమన్నారు? మీ నాన్న న్యాయంగా వాటాలేశారు అనలేదు? ఆస్తిలో సమాన వాటా తీసుకున్నప్పుడు ఆయన చూసుకునే విషయంలో కూడా సమానంగానే ఉండాలి కదా.
కూతుర్లకు హక్కులు కావాలి కానీ బాధ్యతలు అక్కర్లేదా? ఇదెక్కడ న్యాయం? అంది కోపంగా. ఆయన్ను తమతో ఉంచుకోవడానికి సిద్ధార్థ ససేమిరా ఒప్పుకోలేదు. వేరే ఇల్లు తీసుకుని తండ్రితో పాటు ఉండటానికి నిర్ణయించుకుంది. సిద్ధార్థ మౌనంగా ఉండిపోయాడు. కొన్ని రోజులు పోయాక తనే వస్తుందిలే అని ధీమాగా అన్నాడు. ఆఫీస్ వాళ్ళని ఇంటి నుంచి పనిచేస్తానని అడిగింది. వాళ్ళు సానుభూతితో ఒప్పుకున్నారు. తండ్రిని చూసుకోవడానికి పని మనిషి సహాయంతో ఒక కుర్రవాడిని కుదుర్చుకుంది. కొన్ని రోజులకు రాఘవేంద్రరావుకు ఏమనిపించిందో, నువ్వు మా అమ్మవే కదూ అని అడిగాడు. మంజులో తన పోలికలు కనిపించాయేమో. మంజును తన తల్లి అనే అనుకున్నాడు. ఇంకేమనాలో తెలియక అవును అన్నట్లు తల ఊపింది. అంతే, ఆ రోజు నుండి ఆ నాన్నకు తల్లిగా మారిపోయింది. మరో నెల తర్వాత సిద్ధార్థ నుండి ఫోన్, ఇప్పటికైనా ఇంటికి రమ్మని. తండ్రిని వదిలిపెట్టి వచ్చే ప్రసక్తే లేదని ఖరాఖండిగా చెప్పేసింది. ఇదంతా తెలిసిన సిద్ధార్థ తల్లిదండ్రులు విషయం ఏమిటో కనుక్కుందామని హుటాహుటిన వచ్చారు. కొడుకు ద్వారా విషయం విని వెంటనే కోడళ్ళ దగ్గరికి వచ్చారు. ఇంటికి వెళ్దాం పదమ్మా అన్నారు. మంజు అంది, అత్తయ్య, మీరు నాలాగా ఒక ఇంటి ఆడపడిచే కదా. ఇన్ని రోజులు నాన్నని తన దగ్గరే ఉంచుకున్నాడు మా అన్నయ్య. ఇప్పుడు వీలు కాదంటున్నాడు. మా నాన్న రుణం తీర్చుకునే బాధ్యత నాకు లేదా? అలా అని అత్తింటి బాధ్యతలు నిర్లక్ష్యం చేయను. ఆ బాధ్యతలు కూడా ఇదివరకులాగానే నేను సంతోషంగా స్వీకరిస్తాను. మీ అమ్మాయి పెళ్ళికి డబ్బు కావాలంటే నాకు మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన డబ్బు మీకు ఇచ్చాను కదా. మీరు అభ్యంతరం పెడితే నా డబ్బు మీది కాదా అనలేదా? మీ మోకాలకు ఇక్కడే ఆపరేషన్ చేయించి ఆరు నెలలు నేను జాగ్రత్తగా చూసుకోలేదా? ఇప్పుడు మా నాన్న విషయంలో మీకు అభ్యంతరం ఉందంటే నాకు ఆశ్చర్యంగా ఉంది అత్తయ్య అంది ఆవేదనగా. ఆవిడకు కూడా తన పూర్వపు రోజులు గుర్తుకొచ్చాయి. అవును, తన తండ్రి పోయిన కొత్తల్లో తల్లిని ఇంటికి తీసుకుని వచ్చింది. అప్పుడు అత్తామామయ్యలు తీవ్రంగా వ్యతిరేకించారు. భర్తను బతిమాలింది. ఒకటి రెండు నెలలు తల్లి తమ దగ్గరే ఉంటుందని, దుఃఖం నుంచి కాస్త కోలుకున్నాక పంపించేస్తానని వేడుకుంది. అయినా ససేమిరా వీలు కాదన్నారు. అప్పుడు తను ఎంత ఆవేదన చెందింది. ఎన్ని రాత్రులు దిండులో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. తనతో అంత చాకిరీ చేయించుకొని తన మాటకు కాస్త కూడా విలువివ్వని వాళ్ళంటే తనకెంత అసహ్యం వేసింది. అదంతా తలుచుకుని, నాకు తెలుసమ్మా నువ్వు పడే వేదన. నేను ఆడదాన్నే. నేను ఎంత దుఃఖం అనుభవించానో ఆ దేవుడికే తెలుసు. నీకు నేనున్నాను. మీ నాన్నను జాగ్రత్తగా చూసుకో. నా కొడుకు నా భర్త కాదంటే నేను నీకు అండగా ఉంటాను అంది కోడల్ని ఊరడిస్తూ. ఇదంతా చూస్తున్న మామగారు కూడా పశ్చాత్తాపంతో కొడుకును ఒప్పించాడు. ఇప్పుడు అందరూ కలిసే ఉంటున్నారు. ఆ తండ్రిని తల్లిగా చూసుకుంటుంది మంజు.